చెప్పిన అవసరమైతే ఈ మాటని అనకూడదు. నేను ఏ పని చేయలేనండి, నాకు షుగర్లు, బీపీలు, అల్సర్లు, నాకు ఇంకా ఇంకా థైరాయిడ్లు అన్నీ ఎక్కువైపోయినాయండి, నేను మగాడినైనా కానీ కష్టపడలేకపోతున్నానండి, నా వల్ల అవ్వట్లేదంటే సిగ్నల్ దగ్గర అయినా నిలబడి అడుక్కోవాలండి. అడుక్కోవడం కూడా వృత్తే తెలుసా. ఈ మధ్య గుర్తించారు దాన్ని. దానికి ప్రెసిడెంట్ గారు ఉన్నారు, మీరు ఏమనుకుంటున్నారు? దానికి ఎలక్షన్లు జరుగుతాయి, ఎవరు పడితే వాళ్ళు ఈదులోకి వచ్చేస్తే ఒప్పుకోరు. అది వృత్తే, అది ప్రొఫెషనే. ముంబైలో సుమారు ముంబైలో గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారం ఎనిమిది కోట్ల క్యాష్ అకౌంట్లో ఉంది, నాలుగైదు అపార్ట్మెంట్లు ఉన్నాయి ఆయనకి. ఇండియాలోనే కాదు, ఈ సౌత్ ఏరియాలో రిచెస్ట్ బిచ్చగాడు ముంబైలో అన్నాడు. వాళ్ళ పిల్లలు ఫారెన్లో ఎంబీబీఎస్ డాక్టర్లు, మీరు చదవండి కావాలంటే. ఆయన మీ పిల్లలు ఎంత బాగా చదువుతున్నారు, మీరు మానేచ్చగా భిక్ష అంటే ఈ భిక్షం వల్ల ఎంత ఎదిగారు, ఎలా మానేస్తాను అబ్బే అన్నాడు. నేను మళ్ళీ చెప్తున్నాను, నీతి తప్పొద్దండి, నీతి తప్పొద్దు. ఉద్యోగం చేస్తున్నావు, ఉద్యోగానికి తగ్గ పని చేయి, పనికి తగ్గ ఉద్యోగం చేయి. బల్ల కింద చేతులు అట్టుకు ఎర్రగొట్టేస్తాడు దేవుడు. మళ్ళీ చెప్తున్నాను నేను, నీతికి పడుండు. దేవుడు ఒక జీతం ఇచ్చాడు, ఒక ఉద్యోగం ఇచ్చాడు, మళ్ళీ ఎక్కడ చాపుతున్నావు చెయ్యా, చంపుతాడు దేవుడు. ఏమనుకుంటున్నావు? అటు పరిగెడతావు, ఇటు పరిగెడతావు, ఇటు పరి పరిగెట్టు. హాస్పిటల్ పెట్టుబడులు పెట్టకపోతే ఒట్టు. నేను చెప్తున్నాను. ఇంతమంది నేను చాలా మంది చూశానండి, అందరూ కాదండో, గవర్నమెంట్ సెక్టార్లో నీతికి పడి పని చేసే వాళ్ళు ఉన్నారు, నీతి తప్పే వాళ్ళు కూడా ఉన్నారు. నీతి తప్పే వాళ్ళ ఎండ్ ఆఫ్ లైఫ్ చూడండి, కాళ్ళు కిడ్నీలు ఏడు కులిపోతాయండి. నేను చూసిన వాళ్ళు చెప్తున్నాను కొంతమందిని, కానీ నీతిగా బతికిన వాళ్ళు పిల్లలు పిల్లలు దీవింపబడిన వాళ్ళు ఉన్నారు. నీతికి నిలబడు. లెక్కలేస్తారు, లెక్కలు ఏమేస్తారు చెప్పనా? నేను పది కిలోమీటర్లు వెళ్ళాను, పది కిలోమీటర్లు వచ్చాను, పది పది ఇరవై, ఇరవైకి ఇరవై కిలోమీటర్కి పెట్రోల్ ఎంత అవుద్ది, ఎంత రోజు మరి ఇంత ఇడి కోసం కష్టపడ్డాం కాబట్టి పెట్రోల్కి ఇరవై ఇరవై అంటే ఒక అబ్బాయి ఒక ఐదు వందలు అయితే కానీ మరి పని అవ్వదు అంటారు. నేను అడుగుతున్నాను, ఐదు వందలకు పని అవ్వదని ఆడి మీద రుద్దుతున్నావు, లెక్కలు వేస్తున్నావు, ఇవన్నీ వేస్తున్నావు, దేవుడు చూడ్డు అనుకుంటున్నావా? నీ లాజిక్లు ఇక్కడ పనిచేస్తాయి, నీ లాజిక్లన్నీ బయట పనిచేస్తాయి, నీ లాజిక్లన్నీ ఎక్కడెక్కడో చెల్లుతాయి. నీ లాజిక్లు దేవుని దగ్గర చెల్లో. పని చేస్తున్న పనికి తగ్గ కష్టం తీసుకుని పనికి తగ్గ కష్టం ఒకటో తారీఖున ఇస్తారు నీకు, అదే తీసుకో, అదే తీసుకో. నీకు టీఏడిఏలు ఇస్తారు, అదే తీసుకో. నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు అదే తీసుకో. నీతి తప్పావో, అవసరాల కొరకు నీతి తప్పావో, దేవుడు కూడా నీ మీద చెప్పండి చెయ్యెత్తుతాడు. ఏమనుకుంటున్నావు? కొడతాడు, ఎక్కడ కొట్టలాడు కొడతాడు, మళ్ళీ అటు జోలుకు పోకుండా కొడతాడు. నేను చెప్పొచ్చు చెప్పకూడదు నాకు తెలియదు, కానీ ఎవరు ఏంటి పేరు ఊరు ఏం అడగండి. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక ఆయన ఉండేవాడండి, చాలా బాగా సంపాదించాడు, చాలా బాగా. ముఖ్యంగా ఏ డిపార్ట్మెంట్ ఏంటని అడగండి, ఇసుక అతిగా ఇక్కడి నుంచి తరలింపబడింది గుర్తుందా? సీతానగరం ఏరియా నుంచి చాలా ఈ లోపల నుంచి సీతానగరం తెల్ల బంగారం అంటారు మన వైపు ఇసుకని, తెలుసు కదా. ఇసుకను బట్టి కోట్లు సంపాదించిన, కోట్లు సంపాదించారండి, కోట్లు కోట్లు సంపాదించాడు. ఎంత ముమ్మరంగా సంపాదించాడు ఆయన. సంపాదించాడు, సంపాదించాడు, సంపాదించాడు. లైవ్ ఉదాహరణ చెప్తున్నాను, లైఫ్ లెసన్ ఇది వినండి. సంపాదించాడు, ఒక్కగానొక్క కొడుకు సంపాదించాడు, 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 సంపాదించాడు. ఎవరి కొరకు దాస్తున్నాడు? కొడుకు కోసమే దాస్తున్నాడు. ఒకరోజు ఏం జరిగింది తెలుసా? ఆ కొడుకు భయంకరంగా యాక్సిడెంట్లో ముక్క ముక్కలైపోయాడు. ఏ కొడుకు కోసమైతే సంపాదించాడో, ఏ కొడుకు కోసమైతే మొత్తం దాసాడో, ఆ కొడుకే ఎగిరిపోయేసరికి మానసికంగా డిస్టర్బెన్స్ అయిపోయాడండి. ఒకప్పుడు ఎవరిని నోరెత్తించేవాడు కాదు, ఇప్పుడు ఎవరితో ఎక్కువ మాట్లాడు, సైలెంట్గా వస్తాడు, సైలెంట్గా ఉంటాడు, తన జాబ్ ఏదో తను చేసుకుంటాడు, తన జీవితంలో ఒక పాఠం నేర్చుకున్నాడు. ఇంకే నేను ఎవరి కోసం సంపాదించను. చేసిన ఊరకే పోవు, తిరిగి తిరిగి కొడతావి, మనం లెక్కకుండా కొడతాయి రోజు అటువైపు ఎవరితో గొడవ పెట్టుకోడు, ఏది చేయడు. నేనేమని చెప్తున్నాను తెలుసా? నీతిని వదిలావో దేవుడు నీ మీదకి వేరే వదులుతాడేమనుకుంటున్నావు. నీ లాజిక్ బయట పనిచేద్దు. ఆకలేసింది కనుక తప్పు చేశానయ్యా, ఆకలేసింది కనుక ఇలా చేశానయ్యా అంటే ఆకలేస్తే ఉండు, పంపిస్తాడు ఆయన. ఆకలేస్తే ఉండు, ఆయన వాగ్దానం ఇచ్చాడు, ఆయన నమ్మితే వాగ్దానం ఇచ్చాడు. సింహపు పిల్లలైన ఆకలి దప్పులతో చనిపోతాయేమో కానీ నా పిల్లలకి ఆకలి దప్పులున్నా చనిపోరు. టైంకి ఏదో ఒక రోజు వస్తుంది, అది రేపైనా ఎల్లుండైనా వస్తుంది. ఈ ఆకలి దప్పులు నీకు పెట్టాడంటే నాకు తమ్ముడు చెప్పాడు, ఏ అనుభవాలు నేర్పించడానికి, ఏ అన్నం విలువ నేర్పించడానికి, ఏ రూపాయి విలువ నేర్పించడానికి, రేపు పొద్దున్న అసలు రూపాయి విలువ అంటే ఏంటో నువ్వు స్థిరపడి చుట్టూ ఉన్న వారికి ఎలా సహాయం చేయాలో, ఆ పరిస్థితులు ఏంటో నేర్పించడానికి కూడా కొంతకాలం నీకు ఆకలి దప్పుల గుండా కూడా నడిపించి ఉండుండాలి. నాకు తప్పట్లేదని ఒప్పట్లేదని ఎలా అయితే బతకలేకపోతున్నావు అంటే, ఎలా అయితే బతకలేకపోతున్నానంటే పట్టుకోకు. ఈ నీతిని ఎంబడించాలని ఈ బైబిల్ని పట్టుకున్నది. ఈ బైబిల్ నీకు ఉపదేశం చేస్తుంది, నిన్ను బాగు చేస్తుంది. నెక్స్ట్ రెండవది, నిన్ను ఖండిస్తుంది, అడుగడుగునా ఖండిస్తుంది, అడుగడుగునా ఖండిస్తుంది, అడుగడుగునా ఖండిస్తుంది. నువ్వెన్ని లాజికల్ చెప్పినా అది ఖండిస్తుంది. ఎవడన్నాడట, పెళ్ళికి పార్టీ అడిగారండి. లాజిక్లు ఇవన్నీ మనం ఎదుర్కొనే లాజిక్లు. నేనైతే పార్టీకి వెళ్ళలేదు కానీ మరి పెళ్ళికి పార్టీ అడుగుతున్నారు, మరి ఏం చేయాలండి? పెళ్ళికి పార్టీ వాళ్ళకి మరి ఇవ్వకపోతే గోలంటేస్తారు నా సమకాలీన ఉద్యోగస్తులు అందరూ. అందుకే నేను వెళ్ళలేదు. కానీ నేను ఏం చేశానంటే, నేనే నేను రాను కానీ డబ్బులు ఇచ్చేస్తాను రా అన్నాడంట. ఈ రాడు కానీ డబ్బులు ఇచ్చేస్తాడట, డబ్బులు ఇచ్చేస్తాను రే, నన్ను పార్టీ ఇన్వాల్వ్ చేయకండి, మీకు డబ్బులు ఇచ్చేస్తున్నాను అన్నట. ఇప్పుడు వాళ్ళు పార్టీ చేసుకుంటారు, తాగి తందనాలు చేసి పాపం చేశారు. ఇప్పుడు అడుగుతున్నాను, ఆ పాపానికి డబ్బులు ఇచ్చింది ఎవడు చెప్పు?
ఎవడో సార్ ప్రభు నేను వెళ్ళలేదు ప్రభు, జస్ట్ నేను ఫార్వర్డ్ చేశాను, జస్ట్ టూ థౌజండ్ రూపీస్ అంటే టూ థౌజండ్ ఎందుకు ఫార్వర్డ్? నీకు జీతం ఇచ్చింది ఫార్వర్డ్ చేయడానికా? తాగుబోతు పాటి చెప్పు నువ్వు నిజాయితీగా, రే నా వల్ల అవదురా, నాకు ఒక నైతికత ఉందిరా, నేను ఒక గ్రంథాన్ని చదువుతున్నాను రా, అది నాకు ఒక మెసేజ్ ఇచ్చిందిరా, ఆ మెసేజ్లో నన్ను ఖండిస్తాదిరా, నేను ఇలా చేస్తే ఆ బైబిల్ ఊరుకోదురా, ఆ బైబిల్ దేవుడు చాలా ఫైర్ అవుతాడు, అందులో పవర్ ఉందిరా నాయన, ఇలాంటివి నన్ను అడగకండి, ఇలా కాదు మీకు ఫుడ్ అంటే చెప్పండి నేను పెడతాను, కానీ బాటిల్ అడగకండి రా అని చెప్పు. రేపు డబ్బులు మాత్రం ఇచ్చేస్తాను నన్ను పిలవకండి అన్న, డబ్బులు ఎవడమ్మన్నారని అడుగుతాడు, గుర్తుపెట్టుకో. ప్రతిదీ అడుగుతారు. ఈ మాట నేను చెప్పొచ్చో లేదో, నాతో వచ్చిన గొడవ పెట్టండి నా నోరు ఆగదు అన్నీ చెప్తుంటాను నేను. అలా అలాంటి హృదయం ఇచ్చాడు దేవుడు నాకు. మొన్న ఒక చిన్న పని చేయడానికి లంచం ఇవ్వాల్సిన పరిస్థితి అండి. తర్జన భర్జన అయిపోయామండి, తర్జన భర్జన. ఇప్పుడు లంచం ఇస్తే రేపు పొద్దున్న లంచం ఇవ్వకూడదని ఇక్కడ నిలబడి నేను చెప్పలేను. బయట ఒకటి చేసి ఇక్కడ నిలబడి ఇంకొకటి చెప్పగలమా? ఒకవేళ చెప్పే వాళ్ళు ఉండొచ్చేమో కానీ మనలాంటి వాళ్ళు చెప్పలేరు, మనసు ఒప్పుకోదు, అవ్వదు, నా వల్ల అవ్వదు, తర్జన భర్జన అయిపోతున్నాం, అటు తిరుగుతున్నాం. శ్రీకాంత్ గారు ఎలా లోపలికి ప్రాక్టీస్ చేస్తున్నాం, మరి లోపలికి వెళ్ళి ఏం చెప్తాడు? అడిగేశారు ఆయన, ఎవరు ఏటని ఏం అడగండి అడగండి అని చెప్పకుండా ఉండలేని చెప్తున్నాను నేను. మనిషి ఇవ్వాలి, అది పని అవదు పని అవదు, ఎలా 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 ఎలా. దొడ్డ ప్రసాద్ గారు, నేను, శ్రీకాంత్ అన్నయ్య, శ్రీనన్నయ్య అందరం కూర్చున్నాం కారులో. సీరియస్గా డిస్కస్ చేయాలి, ఓపెన్గా చెప్పేద్దాం. ఏమని చెప్పేద్దాం, ఏమని చెప్తాం? అయ్యా మేము క్రీస్తు నమ్ముకున్న బిడ్డలు, మాకు ఇలా లంచాలు ఇవ్వడం మా వల్ల అవ్వదు, ఏమనుకోకండి, మాకు మేలు జరిగిన తర్వాత ఖచ్చితంగా మీకు ఫలం ఇస్తాం. ఆ ఫలము మీరు పని చేసినందుకు కాదు, మేము హ్యాపీ ఫీల్ అయినందుకు ఈ రూపంగా కాదు, వేరే రూపంగా మీకు ఏదో ఇస్తాం. ఇలా అడగండి అయ్యా, మా మనస్సాక్షితో మేము ఉండలేం, ఇలాంటి పనిని ఇలా లంచమిచ్చి మేము చేయలేమని చెప్పవయ్యా. నేను ప్రాక్టీస్ చేసి అయ్యగారిని లోపల పంపిస్తే తుస్సు అనిపించాడు. లోపల మొత్తం గాలి తీసాడు. ఏమన్నావంటే చేయవా, చెయ్యి చేయననే చెప్పనైతేనే అని అనేసి వచ్చాడు, మొత్తాన్ని చేయకుండా. తర్వాత స్వప్న సిస్టర్ ఇన్వాల్వ్ అయ్యారు కనుక అప్పుడే ప్రేయర్ చేసుకున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒక బయట నిలబడి, ఒక పెద్ద ఆఫీస్ ముందు నిలబడి, ప్రే దేవా ఈ తప్పు మా చేతులతో జరగకూడదు, దేవా ఈ తప్పు మా చేతులతో జరగ జరగకపోయినా పర్లేదు, పని జరగకపోయినా పర్లేదు, మేము లంచం ఇచ్చే పనిలో మేము ఉండకూడదు ప్రభువా, మమ్మల్ని ఏదోలా కాపాడు కాపాడు ప్రభు అంటే జస్ట్ రెండు నిమిషాల్లో ప్రేయర్కి ఆన్సర్ వచ్చింది. బావుగారు ఒకటి చెప్తూ ఒకటి చేశారు, కానీ మొత్తం మీద పని అయిపోయింది. అది నువ్వు ముందు నిలబడు, నువ్వు ముందు నిలబడి దేవా ఈ నీతి కొరకు నేను దేశింపడినా పర్లేదు, నాకు ఆలస్యం అయిపోయినా కార్యం పర్లేదు, నాకు ఏమైపోయినా పర్లేదు, కానీ ఈ తప్పు చెయ్యలేను, నిలబడు, తర్వాత పని ఎలా జరుగుతుందో చూడంతే. ఏ పొలంలోనికి పోయి పరకేరిందో ఆ నిలబడిన నీతిని కాపాడుకున్న ఆ రూతమ్మ ఆ పొలముకే ఏమైంది చెప్పండి? యజమానురాలయ్యింది. అవుతావు, వెయిట్ చేయి, నీతికి పడి నిలబడు.
ఎక్కడైతే ఈ తల్లులు గురయ్యారో, ఏ అప్పుల వాడు వచ్చి ఇబ్బంది పెట్టాడో అప్పులోడికే మతిపోయేలా సమృద్ధిని దేవుడిచ్చేస్తాడు. క్రొత్త నిబంధనలు అవసరమైతే ఏరొక సహోదరుని ప్రేరేపించి తమ చర స్థిరాస్తులు అమ్మి వారి వారి అక్కరల్లో ఏం చేశాడట దేవుడు? తీర్చేశాడట. సడన్గా ఎవరో వస్తారు, మనల్ని ఎదురు చూస్తారు, వాళ్ళు బాధపడతారు, వాళ్ళు చెప్పుకోలేరు. ప్రభు నమ్ముకున్న బిడ్డలు సడన్గా వాళ్ళు వచ్చి ఏమంటారంటే, బ్రదర్ ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు ఉంది, ఏమైందంటే మనం చెప్పలేం, ఏం లేదంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం అంటే మనం చెప్పం చెయ్యం, టక్కమని తీస్తారు, చేతిలో పెడతారు, మీకు అన్నీ బాగున్నప్పుడు మాకు ఇవ్వండి, తర్వాత చూసుకుందాం. అరే ఎలా అంటే అలాగే జరుగుతాయి కార్యాలు చూడు. ఈలోపు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలా, అక్కడికి వెళ్ళాలా, సాంగ్ పాడాలా, డ్యాన్స్ వేయాలి అని పని అవ్వండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరో ఒకరు ప్రేరేపింపబడతారు, ఏదో ఒక పని చేస్తారు, ఏదో ఒక విషయం చేస్తారు, మనకు ఆన్సర్ వస్తుంది. అప్పటి వరకు మనం ఏం చేయాలి చెప్పండి? నీతికి నిలబడి బతకాలి. బైబిల్ ఎలా ఉంది? నీతి నిమిత్తం ఆకలి దప్పులు కనవారు ధన్యులని బైబిల్లో ఉంది. కానీ ఆకలి దప్పుల కొరకు నీతి తప్పేవారు ధన్యులు కాదు, ఎప్పటికీ కారు. ఆకలి కోసం ఒక పూట అన్నం తిన్న యోసేపుని ఈ రోజుకి తిడుతున్నాడు దేవుడు. తిట్టలేదండి? ఆ తిట్టినోడు ఒక పూటే తిన్నా, ఆ తిన్నవాడు ఒక పూటే తిన్నాడు. ఆ తిట్టిన ఆయన ప్రతిరోజు తిడుతున్నాడు. ప్రసంగాలు ఇస్తున్నప్పుడు అల్లా యోసేపుని తిడతాడు. ఏమని తిట్టాడు? యోసేపు వంటి భ్రష్టుడు, పూట కూటు కొరకు యోసేపు వంటి భ్రష్టుడు వ్యభిచారి ఇంకెవడు. పూట కూటు కొరకు ఒక పూట కూటు తిన్న యోసేపునే ప్రతిరోజు దేవుడు తిడితే, మనం ప్రతిరోజు గడ్డి తిన్న పనులు చేస్తే తిట్టడు. ఇంకా బెత్త కన్ఫర్మ్ అయిపోద్ది. రిజర్వేషన్లో పేరు రాసేస్తారు, డేట్ కూడా ఫిక్స్ చేసేస్తారు, అలాగెళ్తారు. అట్నుంచ అట్నుంచటే గొప్ప పరలోకపు పిలుపు వస్తుంది ఒకరోజు. ఇది ఎలాంటి శాపాలు పెడతారండి ఈ సంఘంలో అంటే, శాపాలు కాదు ఇది, చెప్పండి, శాపాలు కాదు, వాస్తవాలు. మీకు అలా ఉండకూడదని మేలు కోరుకునే గాయము చేసే మీ స్నేహితులు గుర్తుపెట్టుకోండి. దేవుడు చెప్తున్నాడు, ఒకటి బైబిల్ నాకు ఉపదేశం ఇచ్చింది, రెండు ఆ ఉపదేశం ఇచ్చి నూతనంగా జన్మింపజేసింది. ఈ నూతన జన్మని ఏ లాజిక్ల చేత పరిస్థితుల చేత పాడు చేసుకోకు. అలా పాడు చేసుకున్న లాజిక్లు తెస్తే ఆ లాజిక్ను కూడా బైబిల్ ఏం చేస్తుంది? ఆ నూతన జన్మను కూడా నువ్వు పాడు చేసుకుంటున్నాను బైబిల్ నిన్ను ఖండిస్తుంది. మూడోది ఏం చేస్తట? తప్పు దిద్దుతుంది. మానవులు తప్పులు చేస్తాం. ఆ తప్పులు జరిగినప్పుడు దేవుడు వదిలేడు, ద్వేషించాడు. ఇందాక తమ్ముడు చెప్పాడు, రక్షణ తీసిపాడాడు. రోజు రోజు పరిశుద్ధాత్మ ప్రేరణతో వాక్యం అనే ఉదక స్నానం చేత మనల్ని ఉతికి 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 మనల్ని ఏం చేస్తాడు చెప్పండి? మన తప్పులు దిద్దుతాడు. మరల ఇంకటి పోకుండా మనకు ఒక లీగల్ అడ్వైజర్ని ఇస్తాడు. దీన్ని బట్టి ఇక నడిచి వెళ్ళిపో, ఆ నష్టం కష్టం విలువ దావీదు చూసావుగా, దావీదుకు అర్థమైంది. దావీదు ఆ నష్టం కష్టం విలువ చూసావుగా, మళ్ళీ అటు జోలుకు పోకు. వయసు అయిపోయింది, మూలుగుతున్నాడు. సింహాసనం కొరకు చాలామంది బయట కొట్టుకుంటున్నారు. తన కౌగిట్లోనికి పన్నెండు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాల వయసున్న ఆ అమ్మాయిని తీసుకొచ్చి నిద్రపుచ్చిన అక్కడ బైబిల్లో రాయబడింది. ఆ తప్పు దిద్దబడిన నేను మళ్ళీ ఆ అమ్మాయిని ఆ విధముగా నేను చూడను, ఎట్ట కోసం తప్ప ఇంకెక్కడ ఆ అమ్మాయిని తప్పుడు ఉద్దేశంతో ఆ పని చేయలేదట. దావీదుని దిద్దేశాడండి. ఎంత దిద్దేయాలో అంత దిద్దేశాడు, ఎంత దిద్దేయాలో అంత దిద్దేశాడు. బైబిల్ మనకు కూడా దిద్దుతుంది, సరి చేస్తుంది. నీ ఉపదేశం, నీకు ఇచ్చిన దేవుడిచ్చిన మెసేజ్ నువ్వు మిస్ అవ్వద్దని ఎప్పటికప్పుడు నిన్ను ఖండిస్తుంది, ఖండిస్తుంది. జాగ్రత్త, జాగ్రత్త, కళ్ళు జాగ్రత్త, మాటలు జాగ్రత్త, చెవులు జాగ్రత్త, ప్రవర్తన జాగ్రత్త, బయట జాగ్రత్త, నిర్ణయాలు జాగ్రత్త, మనీలో జాగ్రత్త, ఉద్యోగ శా ఉద్యోగం తీసుకుంటున్న శాలరీలో జాగ్రత్త, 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 జాగ్రత్త చెప్తుంది. ఎన్ని విషయాలు మాట్లాడుతుంది. ఇక నాలుగవది, నీతి యందు చెప్పండి శిక్షణ చేస్తుంది. శిక్షణ, శిక్ష, శిక్షణ అని ఉంది మూలంలో. శిక్షణ అంటే నన్ను ట్రైన్ చేస్తుంది అన్నమాట. రాను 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 ఎలా మారిపోతుందో తెలుసా? బైబిల్ రాను రాను మనల్ని ఎలా మార్చేస్తుంది అంటే గొర్రె పిల్లలా మార్చేస్తుంది. గొర్రె పిల్ల అంటే ప్రభు అయిన యేసుక్రీస్తులా మారుతా ఉంటాడు. అరే అరే ఎలా ఉండేవాడు ఈడు, ఎలా మారిపోయాడురా, అరే ఈవిడ ఎలా ఉండేది, ఇలా ఎలా మారిపోయిందంటే వాళ్ళ బైబిల్ని చదువుతున్నారు, ఉపదేశాన్ని స్వీకరిస్తున్నారు, ఖండనకి తలదించుతున్నారు, తప్పులు సరి చేసుకుంటున్నారు. శిక్షణలు అంటే ట్రైనప్, ట్రైన్, ఆ ట్రైనింగ్లో నడుస్తూ నడుస్తూ ఉండగా ఒక రోజుకి సంపూర్ణమైన గొర్రె పిల్లల ప్రభు అయిన యేసుక్రీస్తులా మనం తయారైపోతామంట. ఉదాహరణలు ఏమన్నా ఉన్నాయంటే ఉన్నాడు కోపిష్టి పేతురు. ఎవడన్నా ఏమన్నా ఇంకా ఆడు ఏం చెబుతున్నాడో పూర్తిగా వినకుండానే చెప్పండి కొడేస్తాడట. సార్ వాళ్ళు పోలీసులు సార్, వాళ్ళతో మీకేటి కూడా పోలీసు అయితే అంటాడంట. పోలీసుడు సేవ నరికేసాడు కదండి. ఎవరండి పోలీసుడు సేవ నరికేసాడంటే ఈ మనిషికి ఎంత కోపం చూడండి. కోపం వస్తే పోలీసుడా, కలెక్టర్, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇంకేం చూడడం చెప్పండి. అంత కోపిష్టి ఎవరు చెప్పండి? పేతురు గారు. ఎవరన్నా ఏదనంటే దుడుకు స్వభావం, కోపంతో రగిసిపోతాడు. పౌ ప్రభువునే గైడ్ చేస్తున్నాడు. నేనుండగా నిన్ను టచ్ చేసేవాడు ఎవడు లేడు ప్రభు, మై హోనా అన్నాడు. అంత డైలాగులు కొట్టిన పేతురు గారు కోపిష్టి, త్వరగా అబద్ధం ఆడతాడు, సంచల మనసులు కలిగిన వాడు, ఎరుగునంటాడు, బొంకేస్తాడు. ఒకసారి రెండు సార్లు కాదు, మూడు సార్లు ధైర్యంగా అబద్ధం చెప్పేస్తాడు.
అలాంటి పేతురు ఒకరోజు ఎంత బాగా మారిపోయాడు తెలుసా? మీ ప్రభువుని ఎరగనని ఒక్కసారి ఒప్పుకోండి రా అబ్బాయిలంటే, నేను కన్న వాటిని, నేను విన్న వాటిని నేను చెప్పకుండా ఉండలేను సార్. మీరు మా ఈపుల మీద కొడుతున్నారు, మా కాళ్ళకు బండేసి బిగిస్తున్నారు, మీరు మమ్మల్ని ఎంత కొట్టినా ఇప్పుడు నేను తిరిగి మిమ్మల్ని కొట్టలేను. ఎందుకంటే నేను రాను రాను ఎలాగైపోయానంటే గొర్రె పిల్లలా మారిపోయాను. రాను రాను నేను ఎలా అయిపోయాను, గొర్రె పిల్లలా మారిపోయాను. ఇప్పుడు నేను కొట్టలేను సార్. నా ఎర్లీ స్టేజ్లో, నా నా ప్రారంభపు ఆత్మీయ జీవితంలో ఆ తోటలో ఆ వ్యక్తి చెవి నరికాను. ఇప్పుడు మీరు వచ్చి నా ఏలు నరికినా, నా శరీరాన్ని నరికినా నేను మిమ్మల్ని ఏమి అనలేను. ఎందుకంటే ఈ వాక్యము నన్ను గొర్రె పిల్లలా మార్చేసింది. పౌలు అన్నాడు, ఆయన ఎంత కోపిస్టో కొంచెం ఆయనకి అదో లక్షణాలు ఉన్నాయండి పౌలు గారికి, అదే సౌలు గారికి. ఆడవాళ్ళు మగవాళ్ళని లేదండి, ఇంకా ఆయన కానీ టెంపర్ వేసిందంటే ఇంకా ఆడవాళ్ళనైనా మగవాళ్ళనైనా ఒకేలాగా చెప్పండి పనిష్మెంట్ ఇస్తాడు ఆయన. సార్ అలా ఆడవారు సార్ మనకి మరి అలా లాగేస్తున్నారు రోడ్ల మీదకి జుట్లు పెట్టుకుని అంటే, సనాతన ధర్మం రా ఇక్కడ, ఆడవాళ్ళేటి మగవాళ్ళేటి మొత్తం దెబ్బతింటుంది ఇక్కడ. పో అవతలకి రే మొత్తం అలా లాక్కురండి రా, రాళ్ళు ఇచ్చి కొట్టండి, మొత్తం ఒక్కళ్ళు లెగ్గకూడదు, ఊపిరి పోయేలా కొట్టండి, మీ డ్రెస్సులు డిస్టర్బెన్స్ అవుతాయి, మీ డ్రెస్సులన్నీ ఇలా తీసుకురండి, నెత్తురు పడకుండా మీ బట్టలు ఇక్కడ పెట్టండి, ఎలాంటి వాళ్ళకి నా వరకు అవసరం లేదు, మీరే కొట్టి చంపేయండి. దొమ్మి కేసులో ఈ కేసుని తీసేస్తాను దగ్గరుండి చంపించేసేవాడు అండి ఎవరు చెప్పండి? పౌలు గారు. అలాంటి వ్యక్తి ఎలా మారిపోయాడు తెలుసా? సహోదరులారా అండ మొదలెట్టాడు. ఆయన కొడుతుంటే ఏమనలేదు, దీవించాడు, ఆయన ప్రార్థించాడు, పరిగెట్టాడు. అరే ఈ మేడల మించి దిగిపోయి చీకట్లో పరిగెట్టాడు తప్ప నన్నే వాడు కొట్టేదని తిరగబడలేకపోయాడు, మారిపోయాడు. వాక్యం ఒక రోజుకి మనల్ని ఏ స్థాయిలో నిలబెడుతుందో తెలుసా? మనలో ఉన్న నీతి స్వభావాన్ని రోజు రోజుకి అభివృద్ధి పరుస్తుంది. ఇదే శిక్షణ, దాన్నే ట్రైనప్ చేస్తుంది అన్నమాట. కొన్ని రోజులకి నువ్వు మాట్లాడుతుంటే ఎదుటి వాళ్ళకి, మీ మీ చుట్టూ ఉన్న వాళ్ళకి, మీ ఇంట్లో వాళ్ళకి, లేదా మీ వీధిలో వాళ్ళకి, మీ ఊర్లో వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? అరే నువ్వు ఇంతలా ఎలా మారిపోయేవారంటే, ఈ వాక్యము చదివి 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 ఉపదేశము ఖండన తప్పు దిద్దుకుంటూ నడుస్తూ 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 ఒక రోజుకి ఆ వ్యక్తి ఎంత నైతికంగా ఎదిగిపోయాడంటే అసలు నువ్వేనా అన్నంతగా మారిపోయాడు. ఈ నాలుగు విషయాలు ఎప్పుడైతే జరుగుతాయో అప్పుడు వాక్యం మనకేమవుద్దండి చెప్పండి? ప్రయోజనకరం అవుద్ది. ఈ ప్రయోజనకరం జరగనంత కాలము నేను బైబుల్ ఇరవై ఐదు సార్లు చదివానన్నా చదివావంతే, ఉపయోగం లేదు. నేను ఏడాదికి బైబిల్ని నాలుగు సార్లు చదివన్నా చదివావంతే. ఎందుకంటే నువ్వు చదివావు, ఆ చదివిన దానిలో నీకు ఉపదేశం ఏంటో నీకు తెలియలేదు, ఖండనేంటో నీకు అర్థం కాలేదు, తప్పులు ఎలా దిద్దుకోవాలో నువ్వు తెలుసుకోలేకపోయావు. నెక్స్ట్ నువ్వు ఎలా గ్రోత్ సాధించాలో, ఎలా ఎదగాలో వాక్యంలో నువ్వు నేర్చుకోలేకపోయావు. జస్ట్ చదివావు. ఒక పుస్తకాన్ని ఎలా చదువుతావో ఈ బైబిల్ని అలా చదివావు. ఈ బైబిల్ చదివినప్పుడు అందులో పవర్ నీకు ఎప్పుడు తెలుస్తుంది? ఈ నాలుగు విషయాల్లో ఉన్న ఆ సారం ఎప్పుడైతే నీ లైఫ్లో కనబడుతుందో అప్పుడు ఈ వాక్యం నీకేమవుతుంది చెప్పండి? ప్రయోజనకరమవుతుంది. ఒక్క రోజుకి ఎలా మారిపోతుంది తెలుసా? పదిహేను వచనం చదవడం ముగించేద్దాం. పదిహేను వచనం, పదిహేను వచనం మొదలు, అదే మూడో అధ్యాయం పదిహేను వచనం, మూడో అధ్యాయం పదిహేను వచనం తెలుసా? పదిహేను వచనం. ఈ నాలుగు విషయాల్లో ఉన్న ఈ బైబిల్ని అలా చదివావు. ఈ బైబిల్ చదివినప్పుడు అందులో పవర్ నీకు ఎప్పుడు తెలుస్తుంది? ఈ నాలుగు విషయాల్లో ఉన్న ఆ సారం ఎప్పుడైతే నీ లైఫ్లో కనబడుతుందో అప్పుడు ఈ వాక్యం నీకేమవుతుంది చెప్పండి? ప్రయోజనకరమవుతుంది. ఒక్క రోజుకి ఎలా మారిపోతుంది తెలుసా? పదిహేను వచనం చదవడం ముగించేద్దాం. పదిహేను వచనం, పదిహేను వచనం మొదలు, అదే మూడో అధ్యాయం పదిహేను వచనం, మూడో అధ్యాయం పదిహేను వచనం చదవండి చదవండి. అని చెబుతూ చెబుతూ క్షమించండి, పదహారు పదిహేడు వచనం కల్పన చూడండి. దైవజనుడా, దైవజనుడా, దైవజనుడా. ఒక రోజుకి ఎలా తయారవుతామంట? నెక్స్ట్ మొట్ట మొట్టమొదటి చెప్పండి ఉపదేశము, నెక్స్ట్ ఖండిస్తుంది, నెక్స్ట్ తప్పుదిద్దుతుంది, నెక్స్ట్ నీతి యందు మనల్ని ట్రైన్ చేస్తుంది. ఒక రోజుకు మనం ఎలా తయారవుతుంటే, ఎంత ప్రయోజనమైన మనకి ఒక రోజుకు మనం ఎలా తయారవుతుంటే దైవజనుడంత ఎత్తుకు మనం ఎదుగుతామంట. ఆ మాట అర్థమవుతుందా? ఒక రోజుకి ఎలా అయిపోతాం? ఒక దైవజనుని చూస్తే ఎలా ఉంటుందో అట్టు అట్టి విధముగా ఒక విశ్వాసి తన సీరియల్లో దైవజనుడు మాదిరి తయారవుతాడట బైబిల్ చదవగా చదవగా. అంత స్థితికి ఎదుగుతున్నారండి బైబిల్ చదివి.
ఇది కచ్చీపు అంటే కచ్చీపు కాదు చెప్పండి, పరిశుద్ధాత్ముడు అన్నారు. కొనేశారు అంతేనండి. ఐదు సంవత్సరాలు దుద్దుతలేదండి ఒక ఆవిడ, ఐదు సంవత్సరాల నుంచి. వాళ్ళ అబ్బాయి అడుగుతున్నాడు, ఆ ముక్కు మీద తీయే అంటే తీద్దలేదట. ఉతికితే పవర్ పోద్దురా అందంట. ఏం పోద్ది? పవర్ పోద్ది అంటున్నాడు అడుగుతున్నాడు. అరే కచ్చీపులో పరిశుద్ధాత్ముడు ఉంటాడు అని నమ్ముతున్నారంటే వీళ్ళు ఏం చదవలేదు చెప్పండి. అరటిపళ్ళు తింటే పిల్లలు పుడతారన్నదే బాగా చదువుకున్న వాళ్ళు కూడా రెండేసి అరటిపళ్ళు కొనుక్కుంటున్నారంటే వీళ్ళని ఏమనాలి చెప్పండి. బైబిల్ చదవరు. యాపిల్ ఏడు సార్లు కొరకాలని హైదరాబాద్లో ఉన్న ఆయన చెప్తే ఏడు సార్లు కాదు ఇంకో రెండు సార్లు ఎక్కువ కొరుకుతావు అన్నారట. ఆయన అన్నాడట, కొరికేసి ఇక్కడే పడేయకు, మిగిలిన మొక్క మీ యజమాని దగ్గర పట్టుకెళ్ళి ఆయన తినమని చెప్పంటే బ్యాగ్లో దాచుకుని పట్టుకెళ్ళి ఆయన తినిపించారట. అని అడుగుతున్నాను, అరే ఇలాంటి వాళ్ళు ఎవరు ఎలాంటివి నమ్మేదంటే బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఇలాంటి నమ్ముతున్నారు. వీళ్ళకి చదువు ఉంది కానీ ఏ చదువులే చెప్పండి. ఒకవేళ చదివినా ఎలా చదవట్లేదు చెప్పండి. ఉపదేశం ఏంటో తెలియదు చెప్పండి. దేవుడు ఏ ఏ విషయాలు ఖండిస్తున్నాడో తెలియదు. నెక్స్ట్ తప్పుని ఎలా దిద్దుతున్నాడో అర్థం చేసుకోలేడు, ఎలా ట్రైన్ చేయబడాలో అర్థమవుతుంది. ఒక రోజుకి మనం దైవజనుడంత ఎత్తుకు ఎదగాలన్న ఒక అనుభవంలోనికి రావడం అనేది ఎవడే చెబితే అది నమ్ముతున్నారు. ఆ ఒక్క వాక్యము మన జీవితానికి ప్రయోజనకరమై ఉంది. ఇలా చదవండి బైబిల్ని. ఇప్పుడు మనం ప్యాటర్న్ చెప్పాంగా, ఈ ప్యాటర్న్లో బైబిల్ చదవండి. మీ జీవితాన్ని కొన్ని నెలల తర్వాత, సంవత్సరం తర్వాత చూసుకోండి. మీరు పాస్టర్ గారా అని అడుగుతారు, కానీ మీరు పాస్టర్ గారు కాదు. కానీ మీ బిహేవియర్ ఎంత మారిపోతుందో తెలుసా? ఒక దైవజనుడంత మంచి ప్రవర్తన నీకు వస్తుంది. అంటే పాస్టర్ గారు నన్ను ఎందుకన్నారంటే మీ మాట, మీ నడవడిక, మీ సాత్వికం, మిమ్మల్ని అందరిని చూస్తుంటే ఒక దైవజనులాగా అనిపిస్తుందండి. అంటే అవునండి, ఈ బైబిల్ని బట్టి నేను అలాగే తయారయ్యాను. చదువుతారా బైబిల్? అర్థవంతంగా బైబిల్ చదవండి. ప్రతి ఉపదేశాన్ని నమ్మకండి. బైబిల్ ఏ ఉపదేశం చెప్తుందో ఆ ఉపదేశాన్ని స్వీకరించండి. పుట్టావు, సృష్టి నీ కోసం వచ్చింది, ఇమేజ్ పోగొట్టుకున్నావు. ఆ ఇమేజ్ని మరలా ఇవ్వడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చాడు. ఆ ఇమేజ్ని మరలా మరలా నువ్వు డిస్టర్బెన్స్ చేస్తే వాక్యం ఎప్పటికప్పుడు నిన్ను ఖండిస్తుంది, తప్పు దిద్దుతుంది, శిక్షణ అంటే నీకు ట్రైన్ అప్ చేస్తుంది. ఒకరోజు మెచ్యూరిటీ స్టేజ్లో నేను నిలబెడుతుంది. ఆ మెచ్యూరిటీలో సొసైటీకి ఒక దైవజనుడు మాదిరిని ఉంటావు. నిలబడగలని వారు నిలబడండి, మోకాళ్ళు వేయని వారు మోకాళ్ళు వేయండి. ప్రభురాత్రి భోజనంలో ఏకీభవించండి.